ఒగ్గు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో divisional folk songs private album వారు నేడు హన్మకొండ జిల్లా ఆత్మకూరు మండలం అగ్రంపహాడ్ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో పాట చిత్రీకరణలో భాగంగా ఆ బృందాన్ని మెట్రో ఉదయం ఛానల్ కలవగా పలు విషయాలు చెప్పడం జరిగింది. భక్తికరమైన పాటలతో భాగంగా చరిత్ర ఆనవాళ్లను ప్రజలకు అందే విధంగా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా సాంగ్స్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాజ్ కుమార్ వారి మిత్ర బృందం పాల్గొన్నారు.
సరిపోతుంది. మాట్లాడు మరి.
నువ్వు మాట్లాడనీకి టైం లేదు.
ఇక్కడ బృందం మనతో ఉన్నారు. ఒకసారి వారు చేసేటువంటి ఆల్బమ్స్ ఏ విధంగా ఉన్నాయి, మరి భక్తి పరంగా వారు చేసేటువంటి కార్యక్రమాలు ప్రజలు ఏ రకంగా ఆకట్టుకున్నాయని అడిగి తెలుసుకుందాం మనం.
నాగేష్, ఇప్పుడు ఇక్కడ ఇది హన్మకొండ, హన్మకొండలో ఆత్మకూరుకి వచ్చాము.
ఆత్మకూరు, అగ్రంపాడు.
అగ్రంపాడ సమ్మక్క సారక్క షూట్ చేయడానికి వచ్చాము. చాలా బాగుంది లొకేషన్స్ అండ్ నాకు చాలా నచ్చింది. నేను డైరెక్షన్ ఆఫ్ ఫోటోగ్రఫీ చేస్తా. దాదాపు ఒక 200 నుంచి 300 సాంగ్స్ చేస్తా. సో సమ్మక్క సారక్క డెవోషనల్ సాంగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. డెవోషనల్కి చాలా నీట్గా అంటే బాగా చేయడానికి బాగా మంచిగా అనిపిస్తుంది వర్క్.
ఒక ఫోక్ సింగర్ని. చిన్నప్పటి నుంచి డాడీ వాళ్ళు ఒగ్గు పని చేస్తూ ఉంటారు. అట్లనే పాటలు అలవాటు అయిపోయినాయి. దేవుళ్ళ పాటలు పాడడం అంటే నాకు చాలా ఇష్టము. ఒగ్గు రాజ్ కుమార్ ఛానల్ ఏంటంటే మల్లన్న సాంగ్స్ కానీ సమ్మక్క సాంగ్స్ కానీ ఇప్పుడు పాడుతున్నాను. చాలా బాగుంది ప్రొఫెషన్, నాకు నచ్చింది.
ఈ ప్రొఫెషన్ ఎంచుకున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది, నాకు నచ్చింది కాబట్టి ఎంచుకున్నాను. సో పీస్ఫుల్గానే ఉంది ప్రజెంట్ అయితే.
ఓకే, అంతే.
శంకర హర హర ఓం శివ శంకర, శివ శివ శంకర హర హర శంకర, కైలాసపతి ఓ దేవా ఓం బోలా శంకర, హర హర ఓం శివ శంకర.
సమ్మక్క సారక్క సాంగ్ షూట్ కోసం వచ్చాము. యాక్చువల్లీ మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఒగ్గు రాజ్ కుమార్ యూట్యూబ్ ఛానల్. మా ఛానల్లో కంటెంట్ వచ్చేసి ఫోక్ డివోషనల్ ఉంటుంది, లైక్ సీజనల్ సాంగ్స్ అనమాట. లైక్ కొమరేలి మల్లన్న సాంగ్స్ అయినా కానీ, ఎల్లమ్మ సాంగ్స్ అయినా కానీ, బోనాల సాంగ్స్ అయినా కానీ, సమ్మక్క సారక్క సాంగ్స్ అయినా కానీ, లైక్ శివుడి పైన పాటలు అయినా కానీ, ఓన్లీ డివోషనల్ సాంగ్స్ మాత్రమే మేము చేస్తామన్నమాట. యాక్చువల్లీ మా వర్క్ వచ్చేసి మా ఫ్యామిలీ వచ్చేసి ఒగ్గు పూజారులు. మేము చేసే వర్క్ వచ్చి ఒగ్గు పని. సో మాకు సంబంధించిన సాంగ్స్ని మేము పాడుకునే పాటల్ని జనాలకు అందజేయాలని చెప్పి దాన్ని కొంచెం ప్రజలకు కూడా తెలియాలని చెప్పేసి ట్రై చేసి మేము ఇట్లా చూపిస్తున్నాము. అట్లా
ఒగ్గు కళ, ఒగ్గు వృత్తి చేస్తాం కాబట్టి మాకు ఒగ్గు అనే గుర్తింపు వస్తుంది. అందుకే ఒగ్గు రాజ్ కుమార్ అని నా పేరు. దానిలో ఇప్పుడు జనరేషన్కి అందించే విధంగా ఆనాటి వాళ్ళు ఒగ్గు కథల రూపంలో చెప్పుకునే వాళ్ళు ఈరోజు మంచి మ్యూజిక్ తోటి, మంచి ఫోక్ డ్యాన్స్లతోటి జనాలకు ఇప్పటి జనరేషన్కు అర్థమయ్యేటట్టుగా ఈ రకంగా ఒగ్గు కథ రూపంలో కాకుండా ఒగ్గు కథ బాణీలను తీసుకొని ఒక పాటను అల్లుకొని పాట రూపంలో జనాలకు అర్థమయ్యేటట్టుగా, ఆకర్షించేటట్టుగా వాళ్ళ ముందుకు మేము తెస్తున్నాము.
మీరు చేస్తున్న ఈ కళకు ప్రభుత్వ ప్రోత్సాహం ఏ విధంగా ఉంది?
ఏ గవర్నమెంట్ ప్రోత్సాహం ఏం లేదు, మా సొంత డబ్బులతోటి మేము మా కుటుంబ సభ్యులు, మా అన్నదమ్ములు, మేము మా రిలేటివ్గా మేమే ఏర్పాటు చేసుకొని మా సొంత డబ్బులతోటే మేమే ముందుకు సాగుతున్నాం.
మీరు డైరెక్టరా?
సమ్మక్క సారక్క సాంగ్ షూట్ కోసం వచ్చాము. ఇక్కడ మినీ మేడారం అంటారంట దీన్ని. యాక్చువల్లీ మేడారం వెళ్దాం అనుకున్నాం, బట్ ఇక్కడ కరెక్ట్గా లొకేషన్ మాకు అనుకూలంగా ఉంది కాబట్టి మేము ఇక్కడే స్టే చేసి సాంగ్ షూట్ చేయాల్సి వచ్చింది. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది. లైక్ ఆ క్రౌడిష్ అది ఇది ఏది లేకుండా చాలా ఫ్రీగా ఉంది అనమాట. షూట్ చేసుకోవడానికైనా కానీ చాలా మంచిగా ఇక్కడున్న జనాలు కూడా మంచిగా సపోర్ట్ చేసినారు. అండ్ ఇంకొకటి అమ్మవార్లు కూడా చూడడానికి చాలా బాగున్నాయి. లైక్ ఎట్లా అంటే షూట్ చేసుకోవడానికి చాలా కన్వీనియంట్ అనిపించింది మాకు. అంత అది కాకుండా it is like perfect అనిపించింది.
సాంగ్ ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు?
సాంగ్ని ఇంకొక మేము ఒక 4-5 డేస్లో రిలీజ్ చేసాము. యాక్చువల్లీ ఇంకా ఇవాళే షూట్ అయింది, దాని ఎడిటింగ్ ఇంకా కొంచెం ప్రాసెస్ కంప్లీట్ అయినాక ఇంకొక 4-5 డేస్లో మేము దాన్ని రిలీజ్ చేసాం అన్నమాట.
దీనివల్ల భక్తులకు మీరు ఇచ్చేటువంటి సందేశం?
దీనివల్ల భక్తులకు ఇచ్చేటువంటి సందేశం అంటే ఏం లేదండి, కాకపోతే చరిత్ర అనేది ప్రజలకు తెలియాలి. ఇప్పుడున్న జనరేషన్కి తెలీదు. సో మేము ఏం చేస్తున్నామంటే ఒక ఫోక్ బీట్లో ఆ చరిత్రను అనేది పెట్టి మేము ఇప్పుడున్న జనరేషన్స్కి, యూత్కి కానీ చూపిస్తున్నాం. సో వాళ్ళు కూడా అంతే ఇష్టంగా ఇష్టపడి మా సాంగ్స్ని ఆదరిస్తున్నారు. ఇంకా ముందు కూడా చాలా చాలా ఆదరిస్తారని ఆశిస్తున్నాం.
ఈ కళనే మీరు ఎంచుకోవడానికి గల కారణాలు ఏమి?
కళని ఎంచుకోవడానికి కారణం ఏం లేదు. యాక్చువల్గా మేము చేసే మా అన్నయ్యలు, మా ఫాదర్స్ వాళ్ళు చేసేది ఒగ్గు పని కాబట్టి సో దాంట్లో నుంచి వచ్చే ఏమంటారు పాటలు, వాళ్ళు పాడుకునే పాటలని ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి మేము ఇట్లా తీసుకొచ్చాం అనమాట. ఓన్లీ పాడినంత వరకే తెలీదు, యూట్యూబ్లో పెడితే వేరే వాళ్ళకు కూడా తెలుస్తాయి, ఏమంటారు వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదా. సో మా కళ అనేది ప్రచారం అవుతుంది కదా అని చెప్పి మేము ఇట్లా చేయాల్సి వచ్చింది.
ఇప్పటి వరకు మీకు ఈ కళ ద్వారా సంతృప్తినిచ్చినటువంటి అంశం?
కళ ద్వారా సంతృప్తినిచ్చిన అంశం అంటే మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ సాంగ్ మాది మంచి రీచ్ ఇచ్చినారు పబ్లిక్. బాలమల్లేశ అని చెప్పేసి ఫస్ట్ సాంగ్ మాది మంచి రీచ్ ఇచ్చింది పబ్లిక్. సో దాని త్రూగా మేము ముందు స్టెప్ వేసినాం.
ఇప్పటివరకు మీకు ఏమన్నా ఈ కళ ద్వారా మీకు వచ్చిన అవార్డ్స్?
అవార్డ్స్ అంటే ప్రజెంట్లీ గుర్తింపు అంటే గుర్తింపు చాలా గుర్తింపు వచ్చింది. స్పెషల్గా అవార్డ్స్ రివార్డ్స్ అంటే అట్లాంటివి అయితే ఏం రాలేదు. యాక్చువల్లీ మా ఛానల్ హెడ్ వచ్చేసి మా అన్నయ్య. సో మా అన్నయ్య కోసం మేము అందరం వర్క్ చేస్తున్నాం, అది ఒక ఫ్యామిలీ అనమాట అతనే. సో అవార్డ్స్ రివార్డ్స్ అనేవి ఎప్పుడు రాలేవు ఇంతవరకు. ఇన్ ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఎందుకంటే ఇప్పుడు ఇంకా కష్టపడుతున్నాం కదా, ఇన్ ఫ్యూచర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
దీనికి మీకు ఎవరైనా ప్రత్యక్షంగానే పరోక్షంగానే సహకరించే వాళ్ళు ఉన్నారా?
ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో నేను అలా పేర్లు అంటే స్పెసిఫైడ్గా ఎవరిది మెన్షన్ చేయలేను. సో చాలా మంది ఉన్నారు, లైక్ మా ఫ్యామిలీ కానీ, మా బ్యాక్ సపోర్టర్స్ కానీ, మా ఫ్రెండ్స్ కానీ, సో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మేము మా అన్నయ్య వాళ్ళు చేసే దేవుళ్ళకి గల వాళ్ళ ఫ్యామిలీస్ కానీ చాలా సపోర్ట్ ఇస్తారు.
ఓకే.